భారతదేశంలో సుమారు రెండు వేల రైల్వే స్టేషన్లలో ఒకేసారి ఆధునీకరణ చేపట్టడం అనేది ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీసుకున్న గొప్ప నిర్ణయమని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, రాష్ట్ర బీసీ సంక్షేమ సమాచార పౌర సంబంధాల సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ పేర్కొన్నారు. భారత ప్రధాని నరేంద్ర మోదీ దేశంలో ఐదు వందల యాభై నాలుగు అమృత భారత్ స్టేషన్లు మరియు పదిహేను వందల రైల్వే ఫ్లైఓవర్లు, అండర్ పాస్ల పునరుద్ధరణతో సహా దేశవ్యాప్తంగా రెండు వేల రైల్వే ప్రాజెక్టులకు వర్చువల్ ద్వారా ప్రధాని శంకుస్థాపన, ప్రారంభోత్సవం చేసి జాతికి అంకితం చేశారు.
ప్రపంచ దేశాలకు పంపించేటువంటి పరిస్థితి వచ్చింది. ఎలాంటి ఎక్స్ప్రెస్ ఈ మధ్యన ఓపెన్ చేస్తున్నారు మోడీ గారు. ఇవన్నీ కూడా విమానంలో ఉండేటువంటి సౌకర్యాలని ట్రైన్స్ లో కల్పించాలనేటువంటిది. రైల్వే స్టేషన్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా విజయవాడలో కానీ, విశాఖపట్నంలో కానీ, తిరుపతిలో కానీ వీటన్నింటినీ కూడా ఐదు వందల కోట్ల నుంచి వెయ్యి కోట్ల వరకు కేటాయించారు. ఈ రైల్వే స్టేషన్ అన్ని కూడా ఈక్వల్ గా ఎయిర్పోర్ట్ లో తయారు చేయాలనేది ప్రధానమంత్రి యొక్క సంకల్పం అని అందరూ.
ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి ఒక గొప్ప నిర్ణయం, సుమారుగా రెండు వేల రైల్వే స్టేషన్స్ని ఒకేసారి ఆధునీకరించాలనే ఉద్దేశంతో వారు తీసుకున్నటువంటి ఒక గొప్ప నిర్ణయం. ఈ రైల్వే స్టేషన్ మొట్టమొదటిసారిగా పద్దెనిమిది వందల నలభై ఐదులో ప్రారంభమైంది. రాజమండ్రి రైల్వే స్టేషన్ ఎప్పుడు ప్రారంభమైంది? పద్దెనిమిది వందల నలభై ఐదులో ప్రారంభమై పద్దెనిమిది వందల యాభై రెండుకి పూర్తయింది. అప్పుడు మన ధవళేశ్వరం ఆనకట్టకి కావలసినటువంటి మెటీరియల్ సప్లైకి ప్రధాన భూమిక పోషించినటువంటి రైల్వే స్టేషన్, ప్రధాన భూమిక పోషించినటువంటి రైల్వే స్టేషన్. అలాగే అనేక ఉద్యమాలకి, భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చే ముందే తయారైనటువంటి ఈ రైల్వే స్టేషన్ని మనం ఒకసారి అంటే నూట డెబ్భై రెండు ఏళ్ళు నూట డెబ్భై రెండు ఏళ్ళు పూర్తి చేసుకున్నటువంటి రైల్వే స్టేషన్, అంటే అతి పురాతనమైనటువంటి రైల్వే స్టేషన్.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి తరపు నుంచి దేశ భారతదేశ గౌరవ ప్రధానమంత్రి గారికి నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞతలు మనస్ఫూర్తిగా తెలియపరుస్తా ఉన్నాం. ఇవాళ రాజమహేంద్రవరానికి Amrit Bharat railway station redevelopment ప్రోగ్రాంలో సుమారుగా ట్యాక్సెస్ తో కలుపుకొని రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు శాంక్షన్ రావడము నిజంగా చాలా చాలా అదృష్టం. ఇవాళ భారతదేశ వ్యాప్తంగా కూడా చూసినట్టయితే నేషనల్ హైవేస్ కానీ లేకపోతే రైల్వే స్టేషన్స్ ఒక నెట్వర్క్.